హలో అందరికీ. ఇక్కడైతే ఏమనుకుంటున్నారా, ఇది పెసరకట్ట అండి. చాలా బాగుంటుంది, హెల్దీ అనమాట రసము. నేను పెసలు రాత్రి నానబెట్టేసి ఇలా విజిల్స్ వేపించానండి. కొంచెం సాల్ట్ వేసేసి ఇది ఇది కట్టుతో రసం చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా వరకు ఇక్కడ చేస్తాం మేమైతే రసము. మరి మీరు చేసుకుంటారో లేదో కామెంట్ చేయండి. ఇక్కడైతే దోశకి చట్నీ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను చూడండి నేను. మేమైతే చిన్న మా మా పెద్ద బాబు చిన్నగా ఉన్నప్పుడు మేము బుడ్డల నూనెనే వాడుతుంటాం మా ఇంట్లో. కానీ ఎందుకో మా పెద్ద బాబుకి ఒకటే దగ్గు వస్తుండే అనమాట. డాక్టర్ బుడ్డల నూనె వాడొద్దండి, మంచిది కాదు, ఫ్రీడమ్ వాడండి అని చెప్పారు. అప్పటి నుండి మేము ఫ్రీడమే ఎక్కువ వాడతాం అనమాట. ఫ్రీడమే వాడతాం, వేరే ఏం తెచ్చుకోమండి. ఇంకా ఇక్కడైతే చట్నీ వేయించుతున్నాను. ఎంత తక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటే బుడ్డల చట్నీ అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మా దృష్టిలో మేము చాలా తక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటాము. ఇంకా చట్నీ చేసేసానండి మా పిల్లలకి దోశ పొద్దున్న టిఫిన్ చేయడానికి. పిండి చూడండి ఎంత బాగా వచ్చేసింది. నైట్ వేసేసుకుంటాం కాబట్టి బాగా పొంగేసింది అనమాట. ఇంకా దీంట్లోకి సాల్టు సోడా వేసేసి పెట్టుకున్నాను. ఇదైతే ఉడకబెట్టుకున్న ఉన్నాయి కదా పెసరబ్యాళ్ళ పెసర్ల కోసము తర్వాత వేస్తున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ వేసేసి, పచ్చిమిర్చి వేసేసి, పోపు గింజలు అన్నీ వేసేసి, కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేస్తున్నా. మా పిల్లలు అయితే చపాతీకి తింటారు, దోశకు తింటారు. నేను చట్నీ చేసిందంటే అసలు బాక్స్ కూడా ఈరోజు మాకు ఈ కర్రీను చపాతీ దోశలు కట్టిమని చెప్పారనమాట. నేను రైస్ చేసింటి, సరేలేని వాళ్ళు ఏది మంచిగా తింటే చాలు కదా అని ఈ కర్రీను నేను దోశలు ఈరోజు బాక్స్ కట్టించానండి. అల్లం పేస్ట్ వేసేసి ఇట్లా ఫ్రై చేసుకొని పెసరబ్యాలు, పసుపు, ఉప్పు వేసేసి కలుపుకున్నాక పెసలు ఉడకబెట్టినట్టు వేసేసుకోవడమే అండి. అంతే, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు, మేమైతే ఇలా చేస్తామన్నమాట. ఇంకా తర్వాత రసం కూడా చేస్తానండి. కట్టు ఉంటుంది కదా, వీటి కట్టు, పెసర పెసలతో చేసిన కట్టు, ఆ పెసల కట్టుతో కూడా రసం చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా అది. ఏం లేదు, పసుపు, ధనియాల పొడి, కొంచెం కారం, ఉప్పు వేసేసి ఎల్లిపాయలు వేసేసి తర్వాత పెట్టుకోవడం అండి. చింతపండు, టమాటా బాగా కొద్దిసేపు నానబెట్టినా అనమాట నేను ముందే. ఇట్లా బాగా కలిపేసుకుని తర్వాత పెట్టేసాను. ఇట్లా రసం తయారైపోయింది చూడండి. మా ఇంట్లో అయితే పిల్లలు చాలా బాగా తింటారు ఈ రసము. అంతగా కారం ఏం చేయను, మేము మిగిలితే కూడా కొంచెం కొంచెం వేసుకొని తాగుతామన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా దోశలు వేసా, ఫస్ట్ దోశ కదా కొంచెం మందం వేసేసానండి. దోశలు అయితే మాత్రం రోస్ట్గా బాగా వచ్చాయన్నమాట. నేను ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కొన్ని మెంతులు వేస్తా అనమాట.
బియ్యంలోకి చాలా బాగా ఎర్రగా వస్తాయి. ఎప్పుడైనా అన్నం అన్నం కూడా వేస్తా, అన్నం వేయకుంటే ఎర్రగా రాదనమాట. కొంచెం అన్నం వేస్తా రాత్రి వేసినప్పుడు, మిక్సీ పట్టినప్పుడు. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. కొంచెం పల్చగా పట్టుకుంటే ఇట్లా బొక్కలు బొక్కలు కూడా రాదు పిండి, ఇంకా బాగా వస్తాయి. మా పిల్లలకి టిఫిన్కి వేసిస్తున్నాను అనమాట. ఈ దోశలు మాత్రము మా ఇంట్లో ఎన్నిసార్లు చేసినా తింటారు. నైట్ చేసి ఇచ్చినా కూడా తింటారు, మధ్యాహ్నం చేసి ఇచ్చినా కూడా తింటారు అనమాట. అంత ఇష్టం అనమాట దోశలు అయితే. పిల్లలు ఇప్పుడు చాలామంది ఇడ్లీలకు బదులు దోశలే ఎక్కువ ఇష్టపడుతున్నారు మా ఇంట్లో అయితే. మీ ఇంట్లో ఎలా తింటున్నారో మరి. ఇదైతే ఒక ఫన్నీ వీడియో అండి, ఒక టూ డేస్ కిందది. నేనైతే పాలు చల్లగా చేసుకుంటున్నాను అనమాట. షాప్ టైం అయిందని మా ఆయన ఇంకా ఎంతసేపు చేస్తామంటుంటే వెళ్తాను ఇంకా పదే కదా అయిన టైం పోతాను అంటున్నాను. మా పెద్ద బాబు చూస్తే ఆడ ఉండి చిన్న వీడియో తీస్తున్నాడు. ఏం చేస్తున్నావురా అని అడుగుతున్నా నేను. ఏం లేదంటే ఏం చేస్తున్నావు అని అడిగాను అనమాట. వీడియో తీస్తున్నా అన్నాడు. ఇంకా నాకు భలే నవ్వు వచ్చింది. నేను ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చినాను అనమాట. ఏం వీడియో తీస్తున్నావురా అంటే నిన్నే వీడియో తీస్తున్నానమ్మా, ఎలా అరుస్తున్నావో నీకు ఎలా కోపంగా వస్తుందో అని చూపిస్తున్నానని చెప్పాడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.